హాయ్ ఫ్రెండ్స్, మీ మాట కానీ పాట కానీ లేకుంటే మీ స్పీచ్ కానీ ప్రొఫెషనల్గా ఉండాలి అనుకుంటున్నారా? అయితే ఈ 3 టిప్స్ పాటించండి. మొదటి టిప్ ఏంటంటే బ్రీత్ కంట్రోల్. బ్రీత్ కంట్రోల్ అనేది మీ ఆధీనంలో ఉండాలి. అంటే మీరు ఎక్కడ పాజ్ తీసుకోవాలి అనుకుంటున్నారో, ఎక్కడ పాజ్ తీసుకుంటే ఆ స్పీచ్కి కానీ ఆ సెంటెన్స్కి కానీ బ్యూటీ వస్తుందో మీకు తెలుసు కదా. సో అక్కడే మీరు బ్రీత్ తీసుకోవాలి అంటే బ్రీత్ కంట్రోల్ అనేది మీ ఆధీనంలో ఉండాలి. బ్రీత్ కంట్రోల్ అనేది ఉండాలి. దానికోసం డయాఫ్రమ్ బ్రీత్ ప్రాక్టీస్ చేయండి, డీప్ బ్రీతింగ్ ప్రాక్టీస్ చేయండి. ఇవి చాలా హెల్ప్ అవుతాయి. అదేవిధంగా సెకండ్ టిప్ ఏంటి అంటే మీ డిక్షన్ అనేది, అంటే పదాల స్పష్టత అనేది చాలా క్లారిటీగా ఉండేలాగా చూసుకోండి. అంటే పదాల స్పష్టత అనేది బాగుండాలి. అంటే ఎదుటి వాళ్లకు అర్థమయ్యేలాగా, పేసింగ్ అనేది టూ ఫాస్ట్ టూ స్లో కాకుండా మీడియంగా ఉండేలాగా చూసుకోండి. అండ్ థర్డ్ టిప్ ఏంటి అంటే మనం మాట్లాడేది మైక్లో మాట్లాడుతున్నప్పుడు, ముఖ్యంగా రికార్డ్ చేసేటప్పుడు మైక్లో కదా రికార్డ్ చేస్తాము, ఆ టైం అప్పుడు బ్లోస్ అనేవి రాకుండా మనకి మైక్కి ఎగ్జాక్ట్లీ ఇలా ఎదురుగా కాకుండా సర్టెన్ డిస్టెన్స్ పెట్టుకొని ఇలా పక్కగా కొంచెం ఇటు కానీ ఇటు కానీ పక్కగా తిరిగి మనం మాట్లాడినట్టయితే భా భా ఇలా వచ్చినప్పుడు బ్లో సౌండ్స్ వస్తాయి కదా, అవి రాకుండా ఉంటాయి. ఈ 3 టిప్స్ అనేవి మీరు ఎక్కడైనా మైక్లో మాట్లాడేటప్పుడు, అంటే స్పీచ్ ఇచ్చేటప్పుడు కానీ, రికార్డు చేసేటప్పుడు కానీ, పాట పాడేటప్పుడు కానీ ఇవి కానీ మీరు పాటించినట్లయితే తప్పకుండా మీ మాట అనేది ప్రొఫెషనల్గా అనిపిస్తుంది. Thank you.